అఖిల భారత మహాసభలు జయప్రదం కోరుతూ ఎస్ఎఫ్ఐ నాయకులు విజయ పతాకాలను ఎగురవేశారు. కర్నూలు నగరంలోని ప్రభుత్వ కళాశాల దగ్గర మహిళా కానిస్టేబుల్ ని ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా బాలికల కన్వీనర్ కె సంయుక్త ఈ సందర్భంగా కోరారు. ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా బాలికల కమిటీ ఆధ్వర్యంలో అఖిల భారత మహాసభలు సందర్భంగా జెండా ఆవిష్కరణ చేశారు. ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో మైనార్టీ జూనియర్ కళాశాల దగ్గర ఎస్ఎఫ్ఐ పతాకాన్ని ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర అధ్యక్షులు అబూబకర్ ఆవిష్కరించారు. నగర ఉపాధ్యక్షులు మల్లేష్ తో కలిసి ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో నగర కమిటీ సభ్యులు ఇమ్రాన్, అప్రోచ్, అస్పాక్, బాలికల విభాగం కమిటీ సభ్యులు ఊర్మిళ, రజని తదితరులు పాల్గొన్నారు.
చదువు పోరాడు, చదువుతూ పోరాడు, చదువు పోరాడు.
S F I.
S F I, S F I, S F I, S F I. చదువుతూ పోరాడు.
ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా మహాసభల సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి కాలేజీ దగ్గర మహిళా కానిస్టేబుల్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే గర్ల్స్కి రక్షణ ఉంటుంది. దీనివల్ల ఎక్కువ మంది జాయిన్ కావడానికి, మళ్ళీ గ్రామీణ ప్రాంతాల నుంచి రావడానికి, చదువుకోవడానికి బాగుంటుంది. సో ఎస్ఎఫ్ఐగా మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం.